అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పరమశివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. ఈ నెలంతా వివిధ పండుగలు, ఉత్సవాలతో నిండిపోతుంది. ఇందులో అతి విశిష్టమైనది క్షీరాబ్ది ద్వాదశి. కార్తీక మాసంలో వచ్చే పవిత్రమైన దినాల్లో క్షీరాబ్ది ద్వాదశి లేదా చిలుకు ద్వాదశి అని పిలుస్తారు. ఈ రోజంటే శ్రీ మహావిష్ణువుకి బహుప్రీతి. ఆయన దేవతలందరితో కలిసి తులసిలో కొలువై పరమ పవిత్రమైన రోజు క్షీరాబ్ది ద్వాదశి. ఉసిరి చెట్టులో కూడా ఈరోజు విష్ణువు కొలువై ఉంటాడని వేదాలు చెబుతున్నాయి. ప్రతి సంవత్సరం కార్తీక మాసం శుక్లపక్ష ఏకాదశి లేదా ద్వాదశి రోజున తులసి వివాహం జరిపిస్తారు. ఈ ఏడాది కార్తీక మాసంలో ద్వాదశి ఏ తేదీన వస్తుంది, ఆ రోజు ఏ సమయంలో తులసి వివాహం జరిపించాలి, పూజలకు ఎలాంటి సామాగ్రి కావాలో ఇక్కడ తెలుసుకుందాం. హిందూ పురాణాలలో మొక్కలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. చాలా రకాల చెట్లను పవిత్ర వృక్షాలుగా భావించి పూజిస్తూ ఉంటారు. అందులో తులసి మొక్క అన్నిటికన్నా ముఖ్యమైనది. లక్ష్మీదేవి అవతారంగా భావించే తులసి మొక్క పూజతోనే రోజు ఆరంభిస్తుంటారు. ప్రత్యేకించి కార్తీక మాసంలో మరింత భక్తి శ్రద్ధలతో కొలుస్తుంటారు. చాలా పవిత్రమైనదిగా భావించి ఆరాధించే తులసికి ప్రతి ఏడాది కార్తీక మాసంలో వచ్చే 12వ రోజున వివాహం జరిపిస్తారు. ఆ రోజున తులసి మాత శాలిగ్రామ రూపంలో ఉన్న విష్ణుమూర్తిని వివాహం చేసుకుంటుంది. ఈ రోజు నుంచే పెళ్ళిళ్ళు, ఇతర శుభకార్యాలు ప్రారంభమవుతాయి. శాస్త్ర ప్రకారం ఈ రోజుతోనే వర్షాకాలం ముగిసిపోతుందని, పెళ్ళిళ్ళ సీజన్ మొదలవుతుందని చెబుతుంటారు. ముఖ్యంగా తులసి వివాహం రోజునే చాలామంది పెళ్లి చేసుకోవడానికి ప్రాముఖ్యత చూపిస్తారు. పురాణాల ప్రకారం తులసి మాత శాలిగ్రామ రాయి రూపంలో ఉన్న విష్ణుమూర్తిల వివాహాన్ని సక్రమంగా నిర్వహించేవారు వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటారు. సంతానం లేని వారు భక్తి శ్రద్ధలతో తులసి వివాహ పూజ కార్యక్రమాల్లో పాల్గొంటే సంతానం కలుగుతుందంట. ఇంట్లో శాంతి వాతావరణం నెలకొనడంతో పాటు సుఖ సంతోషాలతో ఆశీర్వదించబడతారని నమ్మిక. అంత ప్రాముఖ్యత కలిగి ఉన్న తులసి వివాహం ఈ ఏడాది ఏ తేదీన జరుపుకోవచ్చు, తులసి శాలిగ్రాముల వివాహానికి కావలసిన పూజ సామాగ్రి ఏంటి వంటి కొన్ని విషయాలను ఇక్కడ తెలుసుకుందాం. తులసి వివాహం హిందూ మతంలో ఒక ముఖ్యమైన పవిత్రమైన పండుగ. కార్తీక మాసంలో దీపావళి తర్వాత జరుపుకునే ప్రత్యేక పండుగ. తులసి మొక్కకు ప్రత్యేక పూజలు చేసి వివాహం జరిపిస్తారు. తులసి వివాహం ప్రత్యేకంగా కార్తీక మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి రోజున నిర్వహిస్తారు. తులసిని చాలా పవిత్రంగా భావిస్తారు. ఇంట్లో తులసి మొక్కను పెంచుకోవడం ద్వారా సానుకూల శక్తి ప్రసారం అవుతుంది, ప్రతికూల శక్తులు నాశనం అవుతాయి. శాలిగ్రామ శిల విష్ణుమూర్తికి ప్రతీకగా అందువల్ల ఈ ప్రత్యేకమైన రోజున ఈ ఇద్దరికి వివాహం జరపడం ద్వారా భక్తుల ధార్మిక పుణ్యాన్ని పొందుతారు. తులసి వివాహం రోజున ఏమి చేయాలి, ఈ రోజున ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదో తెలుసుకుందాం.
తులసి వివాహం కార్తీక మాసంలో జరుపుకునే ఒక పవిత్రమైన వేడుక. ఈ సంవత్సరం తులసి వివాహం 2025 నవంబర్ 2 ఆదివారం నాడు జరుగుతుంది. వేద సాంప్రదాయం ప్రకారం ఈ రోజున క్షీరాబ్ది ద్వాదశి అని కూడా పిలుస్తారు. సాయంత్రం 6 గంటలకు ఆలయంలో పవిత్రమైన తులసి దామోదర కళ్యాణం మరియు పూజ జరుగుతాయి. ఈరోజు దామోదర శాలిగ్రామ మరియు తులసి మధ్య దైవిక ఐక్యతను సూచిస్తుంది. తులసి వివాహం ఎప్పుడు జరిపించాలి? తులసి వివాహం కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్షం 2025 నవంబర్ 2 ఆదివారం నాడు ఉదయం 7:31కి ద్వాదశి తిథి ప్రారంభమవుతుంది. అలాగే 2025 నవంబర్ 3న ఉదయం 5:07న ద్వాదశి తిథి ముగుస్తుంది. అందువల్ల తులసి వివాహ కార్యక్రమం 2 నవంబర్ 2025న జరుపుకోవాలి. తులసి మాత శాలిగ్రామ భగవంతుడికి ప్రదోషకాలంలోనే పెళ్లి చేయాల్సి ఉంటుందని చెబుతుంటారు. తులసి వివాహానికి కావలసిన సామగ్రి: పవిత్ర తులసి శాలిగ్రామ భగవంతుడి వివాహ కార్యక్రమం కోసం వీటిని సిద్ధం చేయాలి. పూజించేందుకు తులసి మొక్క, శాలిగ్రామ రాయి, విష్ణుమూర్తి విగ్రహం లేదా ఫోటో, పూజ చౌకి, ఎరుపు రంగు వస్త్రం, కలసం, అరటి ఆకు, పసుపు ముద్ద, గంధం, రోలి, నువ్వులు, మౌలి, ధూపం, దీపం వంటివి సమకూర్చుకోవాలి. ఆ తర్వాత తులసి మాతను అందంగా అలంకరించుకునేందుకు కావలసినవి బొట్టు, ఎరుపు చునారి, కుంకుమ, గోరింటాకు, కుంకుమ, చీర మొదలైనవి అవసరం. వీటితో పాటే చెరుకు, దానిమ్మ, అరటి, సింగాడ, ముల్లంగి, ఉసిరి, మామిడి ఆకు, కొబ్బరి, అష్టదళ తామర, చిలగడ దుంప, గంగాజలం, సీతాఫలం, జామ, కర్పూరం, పండ్లు, పూలు, స్వీట్లు మొదలైనవి అవసరం. ఇంటిని శుభ్రం చేసుకొని తులసి చెట్టును రంగురంగుల పువ్వులు, ముగ్గులతో అలంకరించుకోవాలి. అసలు తులసి వివాహం ప్రాముఖ్యత: తులసిని లక్ష్మీదేవి అవతారంగా భావిస్తారు. ఆమె సంపద, శ్రేయస్సు, ఆనందం, శాంతికి ఆదిదేవత. ఇంట్లో తులసి మొక్కను పెంచుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ నశిస్తుంది. శాలిగ్రామ శిల్ప విష్ణు స్వరూపంగా పరిగణించబడుతుంది. దేవతలందరికీ అధిపతి విష్ణువు. తులసి వివాహం రోజున ఈ రెండింటిని పూజించడం వల్ల శాశ్వతమైన పుణ్యం లభిస్తుందని నమ్మకం ప్రకారం తులసి మొక్కకు వివాహం జరిపించడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం వివాహంలో అడ్డంకులు ఎదుర్కొంటున్న వారు మరియు వీలైనంత త్వరగా వివాహం చేసుకోవాలనుకునే వారు కొన్ని చర్యలు తీసుకోవాలి. ఈ చర్యలను పాటించడం వల్ల అన్ని అడ్డంకులు తొలగిపోతాయి మరియు ఆమె ఎంచుకున్న వ్యక్తిని వివాహం చేసుకోవచ్చు. సంక్షిప్తంగా గ్రహాలు మీకు అదృష్టం మరియు ఆశీర్వాదాలను కురిపించే విధంగా కలిసి వస్తాయి. కాబట్టి ఆదర్శ జీవిత భాగస్వామిని వెతకడం చాలా సులభం అవుతుంది. సాంప్రదాయాలు మరియు నమ్మకాల ప్రకారం తులసి మొక్కను పూజించడం వల్ల మన జీవితాల నుండి చెడును దూరంగా ఉంచవచ్చు.
ఈ పండుగ సందర్భంగా వైవాహిక ఆనందం మరియు దీర్ఘాయువు కోసం తులసి వివాహాన్ని నిర్వహిస్తారు. అసలు క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసి వివాహం ఎందుకు జరుపుకుంటారు? ఈ కథ ద్వారా మనం ఇప్పుడు తెలుసుకుందాం. తులసి వివాహ కథ రెండు ముఖ్యమైన పాత్రలైన వృంద, జలంధర్లకు సందర్భాన్ని సెట్ చేయడంతో ప్రారంభం అవుతుంది. తులసిదేవి తన పూర్వజన్మలో వృంద, మధుర రాజు దైత్యరాజ్ కల్నేమికి ఒక అమ్మాయి జన్మించింది. ఆమె తల్లిదండ్రులు ఆమెకు వృంద అనే పేరు పెట్టారు. ఆమె బాల్యం నుండి విష్ణు భక్తురాలుగా మారింది. వృంద పెద్దయ్యాక జలంధర్ అనే అసురుడిని వివాహం చేసుకుంది. శివుడు ఇంద్రుడిపై కోపంతో బృహస్పతి తన మూడవ కన్ను తెరిచాడు. గురువు బృహస్పతి శివుడికి క్షమాపణ చెప్పి ఇంద్రుడిని క్షమించమని కోరాడు. అందువల్ల శివుడు తన కంటి నుండి అగ్నిని సముద్రంలోకి పంపాడు. దాని నుండి ఒక మగ శిశువు జన్మించాడు. ఆ బాలుడు శక్తివంతమైన రాక్షసరాజు జలంధరుడు అయ్యాడు. అతని రాజధాని పేరు కూడా జలంధరుడు. సముద్రపు నీటి నుండి బయటకు వచ్చిన జలంధరుడు సముద్రం నుండి బయటకు వచ్చిన సంపదపై తన హక్కును పణంగా పెట్టాడు. దేవతలు అతని వాదనను అంగీకరించడానికి నిరాకరించారు. జలంధరుడు యుద్ధం ప్రకటించి దేవతలకు ప్రమాదంగా మారాడు. అతని భార్య వృంద పవిత్రంగా ఉండే వరకు మరణం అతన్ని తాకలేదని వరం అతనికి ఉంది. కాబట్టి ఎవరు అతన్ని చంపలేరు. భయంకరమైన యుద్ధం కొనసాగింది. దేవతలు విష్ణువును సహాయం అడిగారు. విష్ణువు వారికి సహాయం చేయాలనుకున్నాడు. కానీ జలంధరుడిని తన సోదరుడిగా భావించి భార్య లక్ష్మికి ఇచ్చిన వాగ్దానం కారణంగా జలంధరుడిని చంపలేకపోయాడు. ఎందుకంటే జలంధరుడు కూడా ఆమెలాగే సముద్రం నుండి జన్మించాడు. కాబట్టి దేవతలు, అసురులు రాక్షసుల చేతిలో ఓడిపోయారు. మరియు జలంధరుడు స్వర్గం, భూమి మరియు పాతాళ నరకలోకంకు రాజు అయ్యాడు. దేవతలు నారద మహర్షిని సంప్రదించగా మరొక పథకం పన్నింది. దాని ప్రకారం నారదుడు జలంధరుడికి వెళ్ళి సంభాషణలో శివుడు అత్యంత అందమైన కైలాస ప్రాంతాన్ని తన నివాసంగా మరియు అత్యంత అందమైన భార్య పార్వతిని ఎలా కలిగి ఉన్నారో వివరంగా వివరించాడు. జలంధరుడు అహంకారపూరితుడు మరియు అతను కోరుకున్న ప్రతిదాన్ని పొందాలనే బలవంతం కలిగి ఉన్నాడు. అతని కామం మరియు అహంకారం అతని శివుని భార్య మరియు ఇంటిని రెండింటిని పొందేలా ప్రేరేపించాయి. మళ్ళీ ఒక భయంకరమైన యుద్ధం జరిగింది. జలంధరుడు రూపాన్ని మార్చుకొని సామర్థ్యాన్ని సంపాదించాడు. యుద్ధం జరుగుతుండగా అతను శివుడిలా వేషం వేసుకొని పార్వతిని మోసం చేయడానికి వెళ్ళాడు. ఆమె అతని వేషాన్ని చూసి అతన్ని గుర్తించింది. ఆమె అతనిపై దాడి చేసింది, కానీ అతను తప్పించుకున్నాడు. అప్పుడు పార్వతి విష్ణువుకు ఫిర్యాదు చేసి బృందాను మోసం చేయమని కోరింది. జలంధరుడు ఆమెను మోసం చేయడానికి ప్రయత్నించినట్లే ఇప్పుడు తన భర్తకు విధేయుడుగా ఉండాలని నిశ్చయించుకున్న వృంద జలంధరుడు యుద్ధానికి వెళ్ళినప్పుడల్లా కూర్చొని పూజలు, ప్రార్థనలు చేసేది. అతను ఇంటికి తిరిగి వచ్చే వరకు ఆమె పూజ నుండి లేవలేదు. ఈసారి కూడా ఆమె తన భర్త విజయం మరియు దీర్ఘాయువు కోసం తన పూజను నిర్వర్తించడంలో బిజీగా ఉంది. దేవతలు విష్ణువును జోక్యం చేసుకోవాలని కోరారు. విష్ణువు సమస్యలో పడ్డాడు. వృంద అతని భక్తురాలు. అతను ఆమెను మోసం చేయలేకపోయాడు. కానీ మళ్ళీ దేవతలు అతన్ని బలవంతం చేశారు. కాబట్టి అతను జలంధర రూపాన్ని ధరించి జలంధర రాజభవనానికి వెళ్ళాడు. అతన్ని చూసిన వృంద తన పూజ నుండి లేచి అతని పాదాలను తాకింది. దీనితో వృంద ప్రతిజ్ఞబద్ధలయ్యింది. యుద్ధంలో ఆమె భర్త ప్రాణాలు కోల్పోయాడు. శివుడు అతన్ని చంపాడు. జలంధరుడి తల వారి రాజభవనంలో విసిరేయబడింది. మూగబోయిన ఆమె తన భర్త తల వైపు చూసి ఉక్కు స్వరంతో, నా ముందు ఎవరు నిలబడి ఉన్నారు? నేను ఎవరిని తాకాను అని అడిగింది. ఒక గొర్రెపిల్ల విష్ణువు తన అసలు రూపంలోకి వచ్చాడు. అతని చేత తాను మోసపోయానని వృంద అర్థం చేసుకుంది. ఈ మోసం పట్ల ఆమె కోపంగా ఉంది. రాళ్ళు హృదయం లేనివి కాబట్టి విష్ణువు తాను ప్రవర్తించిన విధానానికి తగిన రాయిగా మారమని ఆమె శపించింది. మరియు విష్ణువు ఒక రాయిగా మారాడు. శాలిగ్రామం మొత్తం సృష్టి అసమతుల్యమయ్యింది. లక్ష్మి మరియు అన్ని దేవతలు వృందను వేడుకున్నారు మరియు ఆమె శాపాన్ని తిరిగి తీసుకోమని ప్రార్థించారు. సృష్టి సంక్షేమం కోసం ఆమె తన శాపాన్ని తిరిగి తీసుకుంది. ఆమె దానిని తిరిగి తీసుకుంది. కానీ అతని ఘనత ఏమిటంటే విష్ణువు తన శిక్షను ఎటువంటి నిరసన లేకుండా తీసుకున్నాడు. వృంద తన భర్త తలను తన ఒడిలోకి తీసుకొని అగ్నిలో తాను తాను కాల్చుకున్నాడు. ఆమె బూడిద నుండి ఒక మొక్క పుట్టింది. విష్ణువు ఆ మొక్కకు తులసి అని పేరు పెట్టాడు. తన రూపాలలో ఒకదాని రాతి రూపం శాలిగ్రామం అని పిలుస్తామని, దానిని ఎల్లప్పుడూ తులసితో పూజిస్తానని ఆయన ప్రకటించాడు. తులసి అన్ని ఇళ్లలో చోటు సంపాదించుకొని పూజింపబడుతుంది. అతనికి మొదటి నైవేద్యం తులసి అయి ఉండాలి. లేకుంటే అతను మిగిలిన నైవేద్యాలను అంగీకరించాడు. అప్పటి నుండి కార్తీక మాసంలో తులసి వివాహాన్ని నిర్వహించడం ద్వారా తులసిని గౌరవించే సాంప్రదాయం ప్రారంభమైంది. తులసి వివాహం రోజున చేయవలసిన పనులు. తులసి వివాహం చేసే రోజున పూజకు ముందు తులసి మొక్కను బాగా కడిగి శుభ్రం చేయాలి. తులసి దళాలను తీసి శుభ్రమైన నీటితో కడగాలి. తర్వాత తులసిని పసుపు, కుంకుమ, చందనంతో అలంకరించండి. శాలిగ్రామ రాయిని గంగాజలంతో కడిగి శుభ్రం చేసి తులసి ఆకులతో అలంకరించండి. తులసి వివాహం కోసం ఒక చిన్న మండపాన్ని రెడీ చేసి అలంకరించండి. మండపాన్ని పూలతో అలంకరించి తులసి మొక్క సమీపంలో అందమైన ముగ్గులతో అలంకరించండి. దీపం, అగరబత్తీలు, ధూపం, బియ్యం, పువ్వులు, పండ్లు మొదలైన పూజకు అవసరమైన అన్ని వస్తువులను సేకరించండి. వివాహ సమయంలో మంత్రాలు జపించండి. పూజా విధానం చదవాల్సిన కథ కోసం పండితులను పిలవవచ్చు. తులసి వివాహానంతరం దానం చేయడం శుభప్రదంగా భావిస్తారు. పేదలకు ఆహారం లేదా బట్టలు దానం చేయడం శుభప్రదం. తులసి వివాహ రోజున చేయకూడని పనులు. తులసి పెళ్లి రోజున తులసి దళాలను కోయకూడదు. తులసి మొక్కకు పెళ్లి చేసిన రోజు మాంసం, చేపలు, గుడ్లు, మద్యం సేవించకూడదు. ఈ రోజున స్వచ్ఛమైన సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఎవరితోనూ గొడవలు పెట్టుకోకూడదు. ఈ రోజు ఎవరితోనూ వాదన చేయకుండా దూరంగా ఉండండి. పెళ్లి రోజున ప్రతికూల ఆలోచనలకు దూరంగా ఉండాలి. ఈ రోజు పూర్తి భక్తితో పూజ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.